Hi friends, welcome to A H information. Friends, ఈరోజు వీరందరి ఖాతాలకు డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వారు జమ చేస్తారని చెప్పడం జరిగింది. కానీ ఆ పథకం యొక్క డబ్బులను ఈరోజు విడుదల చేయట్లేదు, వాయిదా అయితే వేశారు. సో అది ఏ రోజు వాయిదా వేశారు, అలాగే ఏ పథకం కింద డబ్బులను జమ చేస్తున్నారు, ఎవరెవరికి జమ చేస్తారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వైఎస్ఆర్ చేయూత నిధుల విడుదల మరోసారి అయితే వాయిదా పడిందండి. నేడు చేయూత నిధులను విడుదల చేయాల్సి ఉండగా ఈ నెల ఇరవై ఆరో తారీఖునకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వాయిదా వేసినట్లు సమాచారం అందింది. తొలుత ఫిబ్రవరి ఐదున డబ్బులు జమ చేయాల్సి ఉండగా పదహారుకు వాయిదా వేశారు. ఆ తర్వాత ఇరవై ఒకటికి, ఇప్పుడు ఇరవై ఆరుకి వాయిదా అయితే పడిందండి. ఈ పథకం కింద నలభై ఐదు ఏళ్ల నుంచి అరవై ఏళ్ల లోపు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు చెందిన మహిళలకు ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అందిస్తున్నారు. ఇప్పటి వరకు మూడు విడతలు అందజేశారు. ఇక నాలుగో విడత వేయనుండగా ఇప్పుడు వాయిదా అయితే వేస్తున్నారు. సో కాబట్టి ఇరవై ఆరో తారీఖున విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగిందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.